మూర్ఖులకు సలహాలు ఇవ్వకండి తెలివైన వ్యక్తి కూడా కొన్ని ఎలాంటి పరిస్థితుల్లో బాధపడాల్సి వస్తుంది ఎంత తెలివైన వారైనా సంతోషంగా లేని వ్యక్తితో సత్సంబంధాలు కలిగి ఉంటే వారు కూడా సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది అందుకే మీ ధనాన్ని రక్షించుకోండి మూర్ఖులకు సలహా ఇవ్వకండి ఎందుకంటే అది మీ విలువైన సమయం డబ్బు రెండూ నష్టపోయేలా చేస్తుంది దాతృత్వం అలవరచుకోండి డబ్బు ఒక వ్యక్తికి గౌరవంతో పాటు కీర్తి ప్రతిష్టలను తెస్తుంది సంతోషంగా ఉంటూ ధనవంతులుగా మారడానికి మీ సంపాదనలో కొంత భాగాన్ని దాతృత్వం కోసం వెచ్చించాలి డబ్బు కొరత రాకుండా చూసుకోండి జీవితంలో ఆనందం శ్రేయస్సు డబ్బు కొరత రాకుండా చూసుకోవడానికి ప్రతి ఒక్కరూ వారి లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలి తమ లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేసిన వారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా విజయం సాధించి అందరిలో ప్రత్యేకంగా నిలుస్తారు నష్టపోయినా ఎవరికీ చెప్పొద్దు పురుషులు తమ సంపాదన మొత్తాన్ని ఎవరికీ చెప్పకూడదు అలాగే లావాదేవీలో డబ్బు నష్టపోయినా నీకు ఎంత సన్నిహితుడైన వ్యక్తికి కూడా ఆ విషయం చెప్పకూడదు గోప్యంగా ఉంచాలి ఈ విషయం ఇతరులకు తెలిస్తే గౌరవం ప్రతిష్ట దెబ్బతింటుంది ఫలితంగా దుద్ధఖం చుట్టుముడుతుందని తెలిపాడు అవసరం మేరకే ఖర్చు చేయండి డబ్బును భద్రతగా దానధర్మంగా పెట్టుబడిగా ఉపయోగించే వ్యక్తి సంక్షోభ సమయాల్లో సంతోషంగా జీవిస్తాడు డబ్బు ఖర్చు చేయడంలో సంతులనం చాలా ముఖ్యం డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేయండి దీనికోసం మీ అవసరాలను పరిమితం చేయడం అత్యంత అవసరం అవసరం ఉన్నంత వరకు మాత్రమే ధనాన్ని ఖర్చు చేయాలి కష్టార్జితమే శ్రీరామరక్ష కష్టపడి సంపాదించిన డబ్బు మాత్రమే మంచిది ఎందుకంటే అనైతిక కార్యకలాపాల ద్వారా సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం ఉండదు అటువంటి సంపాదన ద్వారా వచ్చిన డబ్బు కారణంగా తదనంతర కాలంలో నష్టాలను చవిచూడవలసి ఉంటుంది